మీ పిల్లలు మ్యాథ్స్ సైన్స్ లో డల్ గా ఉన్నారా? హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ కావాలంటే ఆన్లైన్ ట్యూషన్ ట్యూటోరిక్స్ లో జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ Sai Bhairi. Ahmedabad Air India ప్రమాదంలో అత్యంత కీలకమైనటువంటి బ్లాక్ బాక్స్, దీనికి సంబంధించినటువంటి డేటా ఎప్పుడు బయటకు వస్తుంది, అసలు ప్రమాదం ఎలా జరిగింది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా దాని నుంచే బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ బ్లాక్ బాక్స్ అనేటువంటి అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే ప్రమాద స్థలంలో దొరికినటువంటి ఈ బ్లాక్ బాక్స్ పూర్తిగా కొంత డ్యామేజ్ అయిందనేటువంటి వార్త బయటకు రావడం ఉంది. అంతేకాకుండా ఈ డ్యామేజ్ అయినటువంటి బ్లాక్ బాక్స్ని అమెరికాకు తీసుకువెళ్తున్నారు. అమెరికాలో దీన్ని ప్రత్యేక నిపుణుల సమక్షంలో పరిశీలించి ఈ బ్లాక్ బాక్స్లో ఉన్నటువంటి పూర్తి డేటాను కూడా తీసుకునేటువంటి పరిణామాలు జరగబోతున్నాయనేటువంటి వార్త నిన్న రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా క్లారిటీ ఇచ్చింది. దానికంటే ముందు అసలు బ్లాక్ బాక్స్ ఎలా ఉంది, దాని పరిస్థితి ఏంటో కూడా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఈ ప్రమాదం జరిగినటువంటి ఎయిర్ ఇండియా ప్రమాదం జరిగినటువంటి అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా ప్రమాదం జరిగినటువంటి ఈ మెడికోస్ బిల్డింగ్ దగ్గరే ఈ యొక్క బ్లాక్ బాక్స్ దొరికింది. మనం చూస్తున్న విజువల్స్లో ఇదే బ్లాక్ బాక్స్, ఈ పిక్లో చూస్తున్నాం. ఇదే బ్లాక్ బాక్స్ అక్కడ మనకు దొరకడం జరిగింది. ఈ ఈ యొక్క కొంచెం చూడొచ్చు, కొంత డ్యామేజ్ అయినట్టు కనపడుతుంది. అంటే పూర్తిగా అది ఒరిజినల్గా ఉన్న స్ట్రక్చర్కి కొంత డిస్టర్బెన్స్ అయినట్టుగా అయితే మనకు ఈ యొక్క ఫోటోలో చూస్తే కనిపిస్తుంది. బట్ డేటా మాత్రం పూర్తిగా అలానే ఉంటుంది, దానికి ఎలాంటి డ్యామేజ్ కాదు. అంత పర్ఫెక్ట్గా దీన్ని డిజైన్ చేస్తారు కాబట్టి దీంట్లో ఎంత పెద్ద ప్రమాదం జరిగినా, ఎంత ఫైర్ జరిగినా, ఎంత ఎంత సెల్స్ డిగ్రీ సెల్సియస్ మంట వచ్చినా కూడా ఇది తట్టుకోగలుగుతుంది. బట్ బ్లాక్ బాక్స్ ప్రస్తుతం కొంత చిన్న చిన్న డ్యామేజెస్ కారణంగా ఇప్పుడు దీని నుంచి డాటా విశ్లేషించేటువంటి క్రమం కొంత ఆలస్యం అవబోతుంది అనేటువంటి ఒక విషయం అయితే మనకు కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రత్యేక టెక్నికల్ నిపుణులతోటి అమెరికాకు పంపించి అక్కడ ఈ పరిశోధనలు చేసినటువంటి తర్వాత బయటికి ముఖ్యంగా ఈ నేషనల్ ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ బోర్డుకు చెందినటువంటి ప్రయోగశాలకు వాషింగ్టన్లోని పంపబోతున్నారనేటువంటి వార్త నిన్న వైరల్ అయింది. అయితే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఖండించింది. బ్లాక్ బాక్స్ని ఏ దేశానికి ఇప్పటివరకు పంపలేదు, పంపట్లేదు. పూర్తిగా దాన్ని ప్రస్తుతానికి మన దగ్గర ఉంది. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో జరిగినటువంటి ఈ యొక్క బ్లాక్ బాక్స్ గుర్తించినటువంటి దాన్ని మన దగ్గర ప్రస్తుతం ఉంది. దీన్ని ఎయిర్ ఇండియా సంస్థకు సంబంధించినటువంటి ఎవరైతే జనరల్గా ఈ అథారిటీ ఏదైతే ఉంటుందో విశ్లేషణ చేయడానికి ఆ అథారిటీనే పూర్తిగా ఎలా డాటా స్వీకరించాలి, ఎక్కడ తీ తీసుకోవాలి అనేటువంటి అంశానికి సంబంధించి వారే పూర్తిగా దీన్ని ముందుకు తీసుకువెళ్తారు. ఎలా చేయాలి, ఏం చేయాలనేది కేంద్ర ప్రభుత్వం కానీ వేరే దేశానికి పంపడం కానీ ఇతరత్ర ఎక్కడికి పంపించలేదు అనేటువంటి క్లారిటీ అయితే ఇచ్చింది. సో దీంతో అమెరికాకైతే బ్లాక్ బాక్స్ వెళ్ళలేదు, మన దగ్గరే ప్రస్తుతం కొనసాగుతుంది. బట్ చిన్న చిన్న డ్యామేజ్ జనరల్గా అయితే పదిహేను రోజులు ప్రమాదం జరిగినటువంటి తర్వాత బ్లాక్ బాక్స్ బయటకు వస్తే మినిమం ఒక పదిహేను రోజులు సమయం పడుతుంది దీంట్లో ఉన్నటువంటి డాటా బయటకు రావడానికి అనేటువంటి విషయం ఎక్స్పర్ట్స్ చెప్పడం జరిగింది గతంలో మనం మాట్లాడినటువంటి సందర్భంలో. బట్ ఈ కొన్ని కొన్ని చిన్న చిన్న డ్యామేజెస్ ఉన్నాయి కాబట్టి అంతకు మించి సమయం ఏమన్నా ఎక్కువ పడుతుందా అనేటువంటి ఒక ప్రశ్న ఇప్పుడు మనకు కనిపిస్తుంది. బట్ అంతకంటే ఎక్కువ కూడా పట్టకపోవచ్చు, అంటే డ్యామేజెస్ భారీ ఎత్తునేం కాదు, పై పైన ఎక్స్టర్నల్గా తగిలినటువంటి చిన్న చిన్న డ్యామేజెస్ కాబట్టి లోపడినటువంటి డాటాకి దీనికి ఎలాంటి ఇబ్బంది ఉండదు అనేటువంటి వర్షన్ కూడా ఇంకోటి వినిపిస్తుంది. ఏదేమైనా కూడా బ్లాక్ బాక్స్కి సంబంధించి వస్తున్నటువంటి రకరకాల వదంతుల నేపథ్యంలో ఈ బ్లాక్ బాక్స్ ఏ దేశానికి తరలించలేదు, ఎక్కడికి తీసుకువెళ్ళలేదు. మన దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం అథారిటీస్ దగ్గరే బ్లాక్ బాక్స్ ఉంది. దీనికి సంబంధించి ఎక్స్పర్ట్స్ నిపుణులతోటి దాంట్లో డేటాను కూడా తీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ప్రమాదం పైన ఇప్పటికీ స్టిల్ అనేక అనుమానాలు కొనసాగుతున్నాయి. దీంట్లో కుట్రకోణం ఉందా అనేటువంటి దాన్ని కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి అధికారుల బృందం కూడా దాన్ని తోసిపుచ్చట్లేదు. ఖచ్చితంగా కుట్రకోణం ఉందా ఉందా లేదా అనేటువంటి ప్రశ్నలకి వారు కూడా లేదు అని చెప్పట్లేదు, అలానే ఉందని చెప్పట్లేదు. ఆ రకంగా ఉండేటువంటి అవకాశం ఉందనేటువంటి వివరాలు కూడా వెల్లడిస్తున్నారు. కాబట్టి ఎందుకంటే రెండు ఇంజన్లు ఫెయిల్ అయ్యాయని చెప్పొస్తున్నటువంటి వార్తల్లో ఎలాంటి నిజం లేదంటూ టాటా కంపెనీకి సంబంధించిన వారే చెప్పడం జరిగింది. రెండు ఇంజన్స్ ఎట్టి పరిస్థితుల్లో పూర్తిగా ఫెయిల్ అవ్వలేదు. అది ఒక ఇంజన్ రీసెంట్గా కొత్త ఇంజనే, ఇంకొక ఇంజన్ డిసెంబర్లో సర్వీస్ చేయాల్సిన అవసరం ఉంది, ఇంకా టైం ఉంది, ఆరు నెలల సమయం సమయం ఉంది ఆ సర్వీస్కి. అంత కండిషన్లో ఉన్నటువంటి ఇంజన్లో రెండు ఎట్ టైం ఫెయిల్ అవ్వలేదు అనేటువంటి విషయాన్ని వారు చెప్తున్నారు. కాబట్టి ఈ ఆల్ ఆఫ్ సడన్గా జరిగినటువంటి ప్రమాదం అనేక అనుమానాలకు కూడా తావిస్తుంది, కుట్ర కోణానికి కూడా తావిస్తుంది. కాబట్టి బ్లాక్ బాక్స్లో ఉన్నటువంటి వివరాలే ఇప్పుడు ప్రధాన అంశంగా మారనున్నాయి. దీంట్లో డేటానే ఈ ప్రమాదం ఎలా జరిగిందానికి దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా వెల్లడించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ డ్యామేజ్ కొంచెం కొంచెం డ్యామేజ్ అయినటువంటి ఈ బ్లాక్ బాక్స్ ప్రస్తుతం మన సేఫ్టీ అథారిటీ వారి దగ్గరే ఉంది. కేంద్ర ప్రభుత్వం ఆ ఆధ్వర్యంలోనే దీనికి సంబంధించిన వివరాలను కూడా క్రోడీకరించే ప్రయత్నం జరుగుతుంది. కొద్ది రోజుల్లోనే, మరికొద్ది రోజుల్లోనే మేబీ ఇంకొక వన్ వీక్లో దీనికి సంబంధించిన డేటా అంతా కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అప్పుడు ఈ ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్కి సంబంధించినటువంటి అక్యూరేస్ డేటా పూర్తి వివరాలు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది.